Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 51. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్?
భూషణ్ పార్టీ ఆఫీస్లో ఉంటాడు. అప్పుడే తన ఫోన్ మోగుతుంది. వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతున్న భూషణ్ ఒక పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైంది తులసి అని అడుగుతాడు. ఏమండి, మీకోసం పోలీసులు వచ్చారు అంటుంది మెల్లిగా తులసి. పోలీసులు నా కోసం రావడం అంటే? ఒక నిమిషం ఆలోచించి సరే నేను వస్తున్నా అంటూ కాల్ కట్ చేస్తాడు భూషణ్. సరిగ్గా అరగంటకి ఇంటికి చేరుకుంటాడు. ఒక సిఐ తన కోసం వెయిటింగ్లో ఉన్నాడు. అతను బాగా తెలిసిన వాడే. కొంచెం టెన్షన్ తగ్గుతుంది భూషణ్ రావుకి. ఏంటి విషయం అని అడుగుతాడు అతన్ని. ఒక కేసు విషయమై వచ్చాను. మిలిటరీ బద్రీనాథ్ గారి మేనగోడలు నివేదానాథ్ మిస్ అయింది. మీకు కూడా తెలిసే ఉండొచ్చు. కేస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుండగా ఒక వ్యక్తిని కస్టడీలోకి తీసుకున్నారు. అతన్ని విచారించగా మీరు అతనికి నివేదానాథ్ని చంపడానికి 30 లక్షలు సుపారీ ఇచ్చినట్టు తేలిందని డిపార్ట్మెంట్ నుంచి మ్యాటర్ లీక్ అయింది సార్. అది చెప్పడానికే వచ్చాను అన్నాడు ఆఫీసర్. కాదు, ఇది నిజం కాదు. నేనేమి నేరం చేయలేదు. ఎవరో నా మీద కుట్ర పన్నాడు అరిచాడు భూషణ్. అది నిజమే అయ్యుండొచ్చు సార్. నాకు తెలిసిన మాట చెప్పడానికి వచ్చాను. ఒకవేళ ఈ కేసులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉంటే జాగ్రత్తగా ఉండండి సార్. ఎందుకంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మీరు గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. ఏ చిన్న పొరపాటు జరిగినా మీ రాజకీయ భవిష్యత్తు లేకుండా పోతుంది. అందుకే చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని వచ్చాను అంటూ క్యాప్ తీసుకుని తలపై పెట్టుకుంటాడు సిఐ. ఇంతకీ ఆ అమ్మాయి బతికి ఉందా చనిపోయిందా? డౌట్ఫుల్గా అడుగుతాడు భూషణ్. బాడీ దొరికిందని అంటున్నారు సార్, ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు. నేను వెళ్ళి వస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయాడు సిఐ. బయటికి వచ్చిన సిఐ, సార్ పనైపోయింది, మీరు చెప్పమన్నట్లు అంతా చెప్పేశా అంటూ కాల్ చేసి చెప్తాడు ఎవరికో. పిడుగు నెత్తి మీద పడ్డట్టు అయ్యింది భూషణ్కి. ఈ పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కావడం లేదు. అనవసరంగా ఇందులో ఇరుక్కున్నాను. ఇప్పుడు ఈ క్రైమ్ కేసు నుంచి బయటపడేసేదెవరు? ఇప్పుడు పోలీసులకు లొంగిపోయి జరిగింది ఇది అని 3 నెలల క్రితం ఆ అమ్మాయిని దాచి ఉంచాను, ఇంతకంటే నాకు ఏమీ తెలీదు అని చెప్తే నమ్ముతారా? ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అని డౌట్ రాదా? వామ్మో, అమ్మాయి బాడీ దొరికిందని అంటున్నారు. మళ్ళీ మర్డర్ కేసు నన్ను చుట్టుకుంటే ఇప్పుడు ఏం చేయాలి? నాకున్న పరపతితో తప్పించుకోవాలని చూసిన బద్రీనాథ్ ఊరుకుంటాడా? బద్రీనాథ్ ఎలా ఉన్నా ఆ చైతన్యవర్మ అసలు భూమి మీద లేకుండా చేసేస్తాడు. ఏం చేయాలి? ఏం చేయాలి? ఇందులోంచి నేను ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ ఎవరికో కాల్ చేశాడు భూషణ్ రావు. బాల్కనీలో ఏదో ఆలోచిస్తూ కూర్చున్న వేదని వెనక నుంచి ఎవరో గట్టిగా చుట్టేశారు. సడన్ షాక్తో వెనక్కి తిరిగి వెంటనే గట్టిగా హత్తుకుంది. ఎవరో నిన్న నైట్ ఐస్ క్రీమ్ కోసం మారం చేశారు, వాళ్ళ కోసమే తెచ్చాను అన్నాడు తల నిమురుతూ చైతన్య. రియాక్షన్ లేకుండా అలాగే గట్టిగా హత్తుకొనే ఉంది. ఎందుకో డౌట్ వచ్చింది చైతుకి. వెన్ని వెన్ని అని పిలిచాడు. పలకలేదు. ఫోర్సుగా తల పైకెత్తి చూశాడు. ఆమె కళ్ళల్లోంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. ఏంటి ఇంకా కోపం పోలేదా? వెళ్ళిపోనా ఇక్కడి నుంచి? అడిగాడు చైతన్య. మీకు నా మీద కోపం వచ్చిందేమో అని భయం వేసింది, అందుకే వెళ్ళిపోయారేమో మామయ్యతో, ఇవాళ ఇక రారేమో అనుకున్నా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్తుంది వేద. నా బంగారంపై నాకు కోపం వస్తుందా? ఒకవేళ వస్తే అది నువ్వు ఏడ్చినందుకే తప్ప నువ్వేదో అన్నావని కాదు. ఫస్ట్ కళ్ళు తుడుచుకో బంగారం అంటూ తన కళ్ళు తుడిచాడు. నిజంగా సారీ, మరొకసారి మిమ్మల్ని బాధ పెట్టను అంటూ చెవులు పట్టుకుంది వేద. అదేం లేదు అన్నాను కదా అంటూ దగ్గరికి తీసుకొని ఐస్ క్రీమ్ తిందామా అంటాడు నవ్వుతూ చైతన్య. ఫస్ట్ నన్ను గట్టిగా హక్ చేసుకొని కిస్ చేసి ఐ లవ్ you అని 3 టైమ్స్ చెప్పు, అప్పుడు తిందాం అంటుంది క్యూట్గా ఆర్డర్ వేస్తూ వేద. ప్రేమగా దగ్గరికి తీసుకొని బుగ్గపైన ముద్దు పెట్టుకొని I love you, I love you, I love you బంగారం అంటూ పెదాలపై చిరు ముద్దు పెడతాడు చైతన్య. ఇక హ్యాపీ అయిపోతుంది. ఇవాళ మీరు నాతోనే ఉండాలి అని అడుగుతుంది వేద. ఎస్ my princess, నేను నీతోనే ఉంటాను. టుమారో ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతా ఇంటికి, ఓకేనా అంటూ తనని కిందికి తీసుకెళ్తాడు చైతన్య. సరయు వచ్చి సార్ వేద గారు ఇంకా లంచ్ చేయలేదు అని చెప్తుంది. What, already 3:30 అవుతుంది, ఇంకా లంచ్ చేయలేదా వెన్ని, ఏంటిది కాస్త గట్టిగా అడుగుతాడు చైతన్య. సారీ, నాకు ఆకలిగా లేదు మీరొచ్చే వరకు, బట్ ఇప్పుడు ఆకలేస్తుంది, తిందామా అంటుంది క్యూట్గా వేద. కోపంగా చూడాలని ట్రై చేస్తున్నా నవ్వు వచ్చేస్తుంది తన మాటలకి చైతన్యకి. బయటపడకుండా సరేయు, ఇక పైన తను ఏ టైంకి తినకున్నా మీకు పనిష్మెంట్ ఉంటుంది, జాగ్రత్త అంటాడు తనని కోపంగా చూస్తూ.
అదేంటి, నేను తినకపోతే వాళ్లకు పనిష్మెంటా? ఇది తప్పు కదా అడిగింది వేద. కరెక్ట్గా వర్క్ చేస్తే బోనస్లు ఇస్తారు, లేకపోతే పనిష్మెంట్ ఇస్తారు ఇలాగే అంటాడు సీరియస్గా చైతన్య. నువ్వు హిట్లర్వి, హిట్లర్ బాస్వి. సరేయో మీ హిట్లర్ బాస్కి చెప్పు ఇది టూ బ్యాడ్ అని అంటుంది వేద. మా బాస్ ఆల్వేస్ కరెక్ట్. పనిష్మెంట్కి రీజన్ మీరే, మీరే మాకు కోఆపరేట్ చేయండి, అప్పుడు మాకు బోనస్ వస్తుంది అంటుంది చైతన్యకి సపోర్ట్ చేస్తూ సరయు. నీరసంగా చైతన్యని చూస్తుంది వేద కళ్ళెగరేసేస్తా అయ్యిందా అన్నట్లుగా. ఇక కామ్గా మాట్లాడలేక ఆకలిస్తుంది అంటుంది వేద. సరయు మేడ్కి చెప్పి ఫుడ్ రెడీ చేపిస్తుంది. ఇద్దరూ కలిసి డైనింగ్ ఏరియాలో కబుర్ చెప్పుకుంటూ తింటారు. చైతన్య తనకు తినిపిస్తాను అంటే వద్దు అని తనే అతనికి దగ్గర ఉండి వడ్డిస్తుంది వేద. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. రూమ్లోకి వెళ్ళాక వేద కాసేపు మాట్లాడి నిద్రపోతుంది. అది చూసి ల్యాపీ ఓపెన్ చేసి తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు చైతన్య. అప్పుడే చైతన్యకి ఒక కాల్ వస్తుంది. బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడేసేసి వస్తాడు. ఆఫీస్కి వెళ్ళిన గీతకి చైతన్య లేడు అని తెలుస్తుంది. ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతుంది భాస్కర్ని. మీటింగ్ కోసం బయటికి వెళ్ళాడు మేడం అని చెప్తాడు భాస్కర్. అదే ఎక్కడ, ఏ హోటల్లో మీటింగ్? హోటల్లోనా లేక కంపెనీలోనా చిరాకుగా అడుగుతుంది గీత. ఆ డీటెయిల్స్ తెలీదు మేడం అంటాడు భాస్కర్. ఆ సమాధానానికి గీతకి కోపం వచ్చి, అసలు నీకు బుద్ధుందా? కనీసం బాస్ ఎక్కడికి మీటింగ్కి వెళ్ళాడు అన్న విషయం కూడా తెలీదా? తిని కూర్చొని శాలరీ తీసుకుంటున్నావా నీకసలు అని గట్టిగా అరుస్తుంది అందరి ముందు గీత. భాస్కర్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇన్ని సంవత్సరాలుగా తనని ఇంత అవమానించి ఎవరూ మాట్లాడలేదు. అలాగే చూస్తూ ఉండిపోయాడు. అందరూ తన వైపు చూస్తూ ఉండడంతో బాధగా అనిపిస్తుంది భాస్కర్కి. గీత అరుపులు విని క్యాబిన్ నుంచి బయటికి వస్తాడు శశి. వస్తూనే గీత దగ్గరికి వచ్చి ఎందుకు అరుస్తున్నావు అని అడుగుతాడు సూటిగా. చూడు శశి, మీ అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడో ఈ భాస్కర్కి తెలియదంట. అసలు ఏం చేస్తున్నాడు ఇతను ఆఫీస్లో? ఇతని వెంటనే ఫైర్ చేసేయ్, ఇలాంటి వాళ్ళు ఆఫీస్కి ఎందుకు అని తన మాట పూర్తి కాకముందే, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు గీత. అతను ఎవరు అనుకుంటున్నావు? కంపెనీ పెట్టినప్పటి నుంచి ఆఫీస్లో రాత్రి పగలు అని తేడా లేకుండా కంపెనీ కోసం కష్టపడిన వ్యక్తి. ఆయన మేనేజర్ మాత్రమే కాదు, ఆయన్ని ఎప్పుడూ మేము ఒక ఎంప్లాయీలా ట్రీట్ చేయలేదు. Because అతను కూడా మా ఫ్యామిలీ మెంబరే అనుకుంటాం కాబట్టి. అందుకే ఆయన పేరుతో పాటు మేము గారు అని గౌరవంతో పిలుస్తాం. ఆయనకి అంత విలువ ఉంది మా దృష్టిలో అంటూ చుట్టూ ఉన్న వాళ్ళ అందరికీ తెలిసేలా చెప్తాడు శశి. ఆశ్చర్యంగా శశి వైపు చూస్తాడు భాస్కర్. ఎప్పుడూ ఏదో ఒక అల్లరి చేస్తూ నా వయసు గురించి చూసుకోకుండా దెప్పి పొడుస్తూ చాలా ఇబ్బందులకు గురి చేస్తాడు అనుకున్న శశి మనసులో నాకు ఇంత స్థానం ఉందా అని భాస్కర్ కళ్ళ నిండా నీళ్లు తిరుగుతాయి. అయినా నీకు ఇవన్నీ అర్థం కావు గీత, ఫస్ట్ భాస్కర్ గారికి సారీ చెప్పు అంటాడు శశి. సారీనా? నేనా? నో వే, నేను చెప్పను అంటుంది గీత. చెప్పు గీత, సారీ చెప్పు, లేకపోతే ఈ విషయం చాలా పెద్దది అవుతుంది. భయ్యాకి తెలిస్తే అస్సలు ఊరుకోడు వార్నింగ్ ఇస్తాడు శశి. వదిలేసేయండి శశి బాబు అంటాడు భాస్కర్. ఎవ్వరికి చెప్తావో చెప్పుకో, నేను ఎవ్వరికీ భయపడను. అయినా నువ్వేంటి నాకు వార్నింగ్ ఇచ్చేది? నేనే నీకు వార్నింగ్ ఇస్తున్నాను. మరోసారి నా విషయంలో కలగజేసుకుంటే ఆఫీస్లో కాదు కదా ఇంట్లో కూడా ఉండవు అని పొగరుగా చెప్పి వెళ్ళిపోతుంది గీత అక్కడి నుంచి. ఏదో పని మీద శశిని కలవడానికి వచ్చిన విష్ణు ఇదంతా చూసి చైతన్యకి కాల్ చేస్తాడు. వేద నిద్రలేచాక నాకు కొంచెం పనుంది, బయటికి వెళ్ళి నైట్కి లేట్ అయినా తప్పక వస్తాను అని చెప్తాడు చైతన్య. మీ వర్క్ కంప్లీట్ అయ్యాకే రండి, బై ఛాన్స్ లేట్ అయితే మెసేజ్ చేయండి, రాకున్నా పర్వాలేదు, నా కోసం నైట్ టైం రిస్క్ తీసుకోకండి ప్లీజ్ అంటుంది బతిమాలుతూ వేద. ఓకే my princess అని దగ్గరికి తీసుకొని ఫోర్ హెడ్ పై కిస్ చేసి కిందికి ఇద్దరు వెళ్తారు. మెయిన్ డోర్ దగ్గర నించొని బాయ్ చెప్తుంది వేద. వెళ్తున్న వాడల్లా వెనక్కి వచ్చి మరొకసారి గట్టిగా హగ్ చేసుకొని నీకోసం నీ రూమ్లో ఒక గిఫ్ట్ ఉంది అని చెప్పి వెళ్ళిపోతాడు చైతన్య. సర్ప్రైజ్ గిఫ్ట్ అనుకుంటూ ఏంటో అని ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ బాయ్ చెప్పేసి చైతన్య వెళ్ళే వరకు చూసి పరుగున రూమ్లోకి వెళ్తుంది వేద. తను పడుకునే బెడ్కి పక్కన బ్లూ కలర్ కవర్లో చిన్న బాక్స్ ఉంటుంది. ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేస్తుంది. అందులో లేటెస్ట్ మోడల్ ఐఫోన్. అది చూసి వావ్ అని నవ్వుతూ చేతిలోకి ఫోన్ తీసుకొని ఆన్ చేస్తుంది. అప్పుడే చైతన్య నుంచి message I love my angel అని వస్తుంది.
I love you 2 3 4 5 6 7 8 9 10. ఈ ప్రపంచమంతా ఒకటైనా మీరిద్దరూ కలిసి ఉండొద్దు, ఇది తప్పు అని చెప్పినా నేను మిమ్మల్ని వదలను. ఎందుకంటే ఇంత జరిగినా కూడా నేను బహుశా బ్రతికున్నది మిమ్మల్ని కలవడానికే అయ్యుంటుంది. I love you so much. ఎప్పటికీ నీ వేద అంటూ చకచక చైతన్యకి టైప్ చేస్తుంది వేద. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.